Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అంటే వెయిట్ లాస్కి అసలు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ సప్లిమెంట్స్ ఏంటి, వెయిట్ లాస్కి అసలు షేక్స్ ఓకే మేడం, మేము షేక్స్ తీసుకుంటున్నాం, ఆ తర్వాత తీసుకోవాల్సిన మెయిన్ సప్లిమెంట్స్ ఏంటి, మెయిన్ ఏంటి అనేది ఇవాళ ఫుల్ వీడియో అండి. అంటే మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ వీడియోని కంపల్సరీ చూడాలి. మీకు రియాలిటీ నచ్చినా నచ్చకపోయినా ఈ వీడియోని చూడాలి, అది మాత్రం మెయిన్గా గుర్తుపెట్టేసుకోండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనండి. మీరు కోచ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు, సరైన గైడెన్స్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు, చక్కగా అప్రోచ్ అవ్వండి, మీకు మంచి కమ్యూనిటీ సపోర్ట్ అయితే దొరుకుతుంది అనమాట. ఇక లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. అస్సలు నేను టైం వేస్ట్ చేయను, మీ టైం చాలా ఇంపార్టెంట్, నా టైం అంతకన్నా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటి అంటే సెల్యులోస్ అండి. సెల్యులోస్ అనేది మీ ఫ్యాట్ లాస్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీ బాడీలోని థిక్ ఫ్యాట్ని కరిగించడానికి చాలా చాలా యూజ్ అయ్యింది. కంపల్సరీ సెల్యులోస్ అనేది తీసుకోవాలి. మేడం సెల్యులోస్ ఒక్కటి సరిపోద్దా? కాదండి, మల్టీవిటమిన్ అని ఉంటుంది, మల్టీవిటమిన్ తీసుకోవాలి. ఆ తర్వాత ఏం తీసుకోవచ్చు మేడం? Cell activator. ఆ తర్వాత ఏం తీసుకోవచ్చు మేడం? Herbal control. ఈ నాలుగు తీసుకునే ముందు ఏం తీసుకోవాలి? సింప్లీ ప్రోబయోటిక్ మీ బాడీలోని గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. సేమ్ టైం బ్యాడ్ బ్యాక్టీరియాని రిమూవ్ చేసి మంచి బ్యాక్టీరియాని పెంచుతుంది. సేమ్ టైం మీ క్రేవింగ్స్ని కంట్రోల్ అయ్యేలా చేస్తుంది. మీకు ఇందులో క్రేవింగ్స్ని కంట్రోల్ చేసేవి ఏంటి అంటే రెండు వస్తువులు, రెండు సప్లిమెంట్స్, మల్టీవిటమిన్, సింప్లీ ప్రోబయోటిక్. ఈ రెండు తీసుకోవడం వల్ల మీ బాడీలో క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి. అంటే తినాలి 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 అనే కోరిక అనేది తగ్గుతుంది అనమాట. దానివల్ల మీరు డైట్ సరిగ్గా చేయగలుగుతారు. ఆ తర్వాత మరి మీరు ఏం తీసుకోవాలి మేడం? మన బాడీకి గుడ్ ఫ్యాట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హెర్బల్ లైఫ్ లైన్ అంటారు, ఒమేగా అంటారు. ఇది కంపల్సరీ తీసుకోవాలి. లేడీస్ అయినా జెంట్స్ అయినా మీ స్కిన్ చాలా బాగుంటుంది, మీ హెయిర్ చాలా బాగుంటుంది, మీరు డైట్ చేసినట్టు అస్సలు అనిపించదు. మీ బాడీకి గుడ్ ఫ్యాట్స్ కూడా అవసరం. మీరు బరువు తగ్గాలి అన్నా మీ బాడీకి గుడ్ ఫ్యాట్స్ అనేది అవసరం అనమాట. అందుకని ఇంకా మీకు ఇంకా నేను ఒక స్పెషల్ టిప్ ఏం చెప్తానంటే డైలీ ఒక టూ లెమన్స్ అయితే తీసుకోండి. సి విటమిన్ కూడా మీ బాడీకి చాలా అవసరం. సి విటమిన్ ఇవ్వడం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. కంపల్సరీ మీ మీరు తినే ఫుడ్లో కానీ తాగే వాటర్లో కానీ టూ లెమన్స్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఇది నా వైపు నుంచి సజెషన్ అనమాట. ఒకవేళ ఆరెంజ్ తినే సీజన్ అయితే ఆరెంజెస్ అంటే మనం కమలాకాయలు, నారింజకాయలు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. అవి లేని పక్షంలో నిమ్మకాయలు అయితే తీసుకోండి. తర్వాత వచ్చేసి ఫైబర్ అండి. ఫైబర్ సప్లిమెంట్ రూపం కన్నా పొడి రూపంలో మీకు ఎక్కువ బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఫైబర్ పొడి రూపంలో తీసుకోండి. డైలీ ఫైవ్ స్పూన్స్ తీసుకోండి కంపల్సరీ. మీరు ఎందులో ఎఫ్రెష్లో తీసుకోవచ్చు, షేక్లో తీసుకోవచ్చు, దోసపిండిలో తీసుకోవచ్చు, కర్రీస్లో తీసుకోవచ్చు, పెరుగులో వేసుకోవచ్చు, ప్లెయిన్ వాటర్లో తాగొచ్చు, ఎందులైనా తీసుకోవచ్చు ఫైబర్ మీరు, ఏమి ఇబ్బంది లేదు. మరీ హాట్ హాట్ వాటర్లో వేయొద్దు. కొంచెం మీరు ఎఫ్రెష్లో వేసుకున్న మినిమం హాట్తో ఈ ఫైబర్ని యాడ్ చేసుకోండి. మరీ మరీ హాట్ హాట్ దాంట్లో వేసుకోవద్దు, ఓకేనా? నైట్ వర్క్స్లో వేసుకోవచ్చు, స్కిన్ బూస్టర్లో వేసుకోవచ్చు, మీకు హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్లో వేసుకోవచ్చు. దీనికి స్పెషల్గా జెడ్ డ్రింక్ అని ఉంది, నిన్న పోస్ట్ చేశాను ఆల్రెడీ జెడ్ డ్రింక్ వీడియో, చూడకపోతే ఎవరైనా చూడండి. మంచిగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు జెడ్ డ్రింక్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఆ వీడియో నేను నేను పోస్ట్ చేశాను, ఫుల్ వీడియో చూడండి. మీరైతే నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, సప్లిమెంట్స్ కావాలి, సరైన గైడెన్స్ లేక ఇబ్బంది పడుతున్నారు, మంచి ప్రోగ్రామ్ కావాలి, మంచి కోచ్ దగ్గర జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, నేను చాలా మంచి కోచ్నండి. నా గురించి నేనే చెప్పుకోవాలి, ఎవరు వచ్చి స్పెషల్గా చెప్పరు, అది గుర్తుపెట్టుకోండి.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూ అండి ముప్పై కేజీలు, నలభై కేజీలు, యాభై కేజీలు తగ్గాల్సిన వాళ్ళే వస్తారండి. అంటే ఎలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు వస్తారు. నేను ముప్పై మూడు కేజీలు తగ్గా పర్సనల్గా, కాబట్టి నాకు అందరూ ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళే వస్తారనమాట. నలభై కేజీలు తగ్గాల్సిన వాళ్ళే. నాకు అంత ఎలా అంటే దేవుడు కూడా పెద్ద పెద్ద టార్గెట్స్ ఇస్తాడు, చిన్న చిన్న టార్గెట్స్ ఇవ్వడు. పది కేజీలు, ఐదు కేజీలు వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ముప్పై కేజీలు, నలభై కేజీలు, యాభై కేజీలు చాలా మంది ఉంటారు అనమాట. అంటే నేను తగ్గిస్తూనే ఉన్నానండి. ఇప్పుడైతే వంద మంది పైగా మన దగ్గర ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను వచ్చిన ఈ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఒక వంద మంది పైన ముప్పై కేజీలు అబోవ్ తగ్గిన రిజల్ట్స్ అయితే ఉన్నాయి. అప్పుడప్పుడు నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటాను, యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంటాను, స్టేటస్లో పెడుతూ ఉంటాను. ఆ వీడియోస్ అన్ని మీరు చూడండి, బిఫోర్ ఆఫ్టర్లో పెడుతూ ఉంటాను అనమాట. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గానండి. మరి మీరు కూడా బరువు తగ్గాలనుకుంటున్నారా? ఈ రెండు వేల ఇరవై ఆరు అన్నా బరువు తగ్గి ఐడల్ వెయిట్లో ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మీటింగ్కి వెళ్ళినప్పుడు కానీ లేదు సమ్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ చాలా కాన్ఫిడెంట్గా నాకు నచ్చిన డ్రెస్ వేసుకొని వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఒక ఆరు నెలలు మీది కాదనుకొని కష్టపడండి. ఇది పెద్ద కష్టం కూడా కాదు, చాలా ఇష్టంగా చేయొచ్చు అనమాట. చాలా హ్యాపీగా, చాలా తొందరగా చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఎక్కడున్నా ఈ డైట్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళందరూ కాంటాక్ట్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా మనం బాయ్ బాయ్ చెప్పేసుకుందాం. ఈ రోజంతా మీకు చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడ్వాన్స్గా హ్యాపీ మహాశివరాత్రి అండి. మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివయ్య ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, బాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలని మీరు అందరూ కోరుకోండి. నా లైఫ్ అయితే హెర్బల్ లైఫ్కి వచ్చాక అల్టిమేట్గా హండ్రెడ్ పర్సెంట్ మారిపోయిందండి కోచ్ ఆపర్చునిటీ వల్ల. ఒకవేళ మీకు ఏమైనా కోచ్ ఆపర్చునిటీ కావాలి, దాని ట్రైనింగ్ కావాలి, ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది మీకు కావాలి అనుకుంటే తప్పకుండా సంప్రదించండి. ఓకేనా? శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ మహాశివరాత్రి.